రోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి బర్త్డే విషెస్ తెలుపుతూ కొండేటి పద్మావతి గారు ఈ రోజు ఇక్కడ మంచి కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేశారు. Thank you so much అండి. ఈ రోజు లేని వాళ్ళందరికీ కూడా వంద మందికి నిత్యావసర సరుకులు, అలాగే కట్టుకోవడానికి బట్టలు కూడా అందజేశారు. అది కూడా ఆ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా. పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న మీ ఇష్టం ఎప్పుడు కూడా అభిమానం అలాగే ఉండాలని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి వండర్ఫుల్ బర్త్డేస్ మరెన్నో సెలబ్రేట్ చేసుకోవాలని పవన్ కళ్యాణ్ గారిని మనసారా మేము అందరూ కోరుకుంటున్నాం.
భరతమాత ముద్దు బిడ్డ వీడు, సూర్యుడల్లె పైకి లేచినాడు, గుండె నిండా ధైర్యమున్న వీరుడు. భగత్ సింగ్ భావమున్నవాడు, కెరటమల్లె దూసుకెళ్ళుతాడు, శిఖరమల్లె ఎదిగే నాయకుడు.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా
వారికి మా ఆశీస్సులు, అందరి ఆశీస్సులు కూడా వారికి ఉండి ఆయన నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలని మేమందరం కూడా దీవిస్తున్నాం.
పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒకటి సేవా కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం జరుపుకుంటున్నాం.
Happy birthday to you. Happy birthday to you, dear Pawan Kalyan sir.
కొలువై ఉన్న పవనుడు మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు, మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమం కొండేటి పద్మావతి గారు ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది.
పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేడు, ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు. ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు. జనసేనుడు మా వీరుడు, జనసేనుడు మా దేవుడు.
Happy birthday Pawan Kalyan sir. Happy birthday deputy C M గారు పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
andhrapradesh ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమం కొండేటి పద్మావతి గారు మరియు దాసరి అలాగే శాటిలైట్ సిటీ యూత్ అంతా చేసినందుకు ధన్యవాదములు.
పర్లేదు.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఇక్కడ కార్యక్రమం బాగా చేశారు. మీకు అందరికీ సంతోషం.
పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు.